Hi friends, welcome to our channel U jenny vlogs. ఇప్పుడైతే అమ్మమ్మల నాటి కాలంలో ఎండుమిర్చి రోటి పచ్చడి ఎలా చేస్తారో తెలుసుకుందాం. సో ఇప్పుడైతే మనం వేయించిన శనక్కాయలు ప్లస్ సాల్ట్ వేసి మనం రోటీలో వేసి చూపిస్తున్న విధంగా దంచుకోవాలి. శనక్కాయ పప్పులు అంటే పప్పులు పప్పులుగా ఉండకుండా మొత్తం పౌడర్ లాగా మనం మిక్సీలో వేస్తే ఎలాగైతే పౌడర్ అవుతుందో సో అదే విధముగా ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగ మెత్తగా అయ్యేంత వరకు కూడా మనం ఈ శనక్కాయ పప్పులు వేసిన సాల్ట్ని మొత్తం మెత్తగా అయ్యేంత వరకు పౌడర్ లాగా దంచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాం కదా, సో ఇదే విధంగా మనం దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగ దంచుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అలాగే అంటే సరిగ్గా దంచుకోకుండా కొంచెం పప్పులు పప్పులుగా ఉంటే టేస్ట్ అనేది రాదనమాట. సో ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఎండుమిర్చి కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం పౌడర్ చేసుకున్నాం కదా శనక్కాయ పప్పులు, సో అందులోకి ఈ ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసుకొని మనం మెత్తగా దంచుకోవాలి. సో ఈ విధముగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధముగా మనం దంచుకోవాలి ఫ్రెండ్స్. సో కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో అందుకని కరివేపాకు వేస్తున్నాము. సో ఇప్పుడు చూపిస్తున్న విధంగా అంటే ఎండుమిర్చి మొత్తం మనకు మెత్తగా కొంచెం పౌడర్ లాగా అయింది, కానీ ఇంకా కంప్లీట్గా మెత్తగా అవ్వలేదు. ఎండుమిర్చి మధ్య మధ్యలో కొంచెం పలుకులు పలుకులుగా ఉంది కదా, సో అది కూడా కంప్లీట్గా మెత్తగా అయ్యేంత వరకు అది కొంచెం మనం గరిటెతో కలిదిప్పుకున్న తర్వాత మళ్ళీ దంచుకుందాము. ఇలాగ రోకలి బండతో ఇట్లా మనం తిప్పామంటే తొందరగా మెత్తగా అవుతుంది. సో 2-3 సార్లు కూడా మనము అట్లా గరిటెతో కలదిప్పుకుంటే అడుగు అనేది మొత్తం సరిగ్గా మెదగకుండా అట్లా ఉంటుంది కదా, అలా లేకుండా ఈవెన్గా మొత్తం మెత్తగా అవుతుంది. సో అయిపోయిన తర్వాత మనం చూపిస్తున్న విధంగా చింతకాయ తొక్కును కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధముగా మెత్తగా అది కూడా దంచుకోవాలి. తర్వాత ఆనియన్ని వేసి ఇలా ముక్కలు చేసుకొని మనం ఆనియన్ కూడా మెత్తగా కాదు కానీ కొంచెం మనకు టేస్ట్కి తగినట్టుగా కొంచెం ఒక కచ్చా పచ్చా దంచుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సో ఈ విధంగా దంచుకున్న తర్వాత కొంచెం మనం గరిటెతో కలిదిప్పుకోవాలి, ఎందుకంటే మొత్తం ఈవెన్గా మొత్తం కలవాలంటే కొంచెం తిప్పాలి కదా.
సో ఈ విధంగా మనం ఆయిల్లో వేయించుకున్న టొమాటోస్ను కూడా ఇక్కడ రోట్లో వేసి, అంటే మనం ఎండుమిర్చిలో వేసి ఇలా దంచుకోవాలి ఫ్రెండ్స్. అది మొత్తం ఒకసారి గరిటెతో మనం కలదిప్పుకుందాం. ఎందుకంటే ఆ టొమాటో మిశ్రమం మొత్తం కూడా మనకు ఎండుమిర్చికి పట్టాలి కదా. సో అందుకనేసి మనం మొత్తం గరిటెతో కలదిప్పుకుంటే మొత్తం ఈవెన్గా టొమాటో కూడా మొత్తం నీట్గా కలుస్తుంది. ఇలా కొంచెం టొమాటో మెరిగిన తర్వాత ఇంకా మిగిలి ఉన్న టొమాటోస్ను కూడా ఒకసారి మనం రోట్లోకి వేసుకొని మొత్తం ఇవి కూడా మెదిగేంత వరకు కూడా మనం దంచుకుందాం. సో చూస్తున్నారు కదా, సో ఈ విధంగా చూపిస్తున్న విధంగా మనం మొత్తం ఈవెన్గా దంచుకున్న తర్వాత ఇలా మొత్తం ఒకసారి చూపిస్తున్న విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఇలాగా దంచడం వల్ల మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ మనకు కూడా పచ్చడి చాలా త్వరగా మెదుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక 2-3 సార్లు ఇట్లా మనం గరిటెతో కలతిప్పుకోవడం వల్ల రోట్లో అడుగు అంటే స్టార్టింగ్ మనం వేసిన శనక్కాయ పప్పులు అవి ఎండుమిర్చి అనేది అంటుకోకుండా బాగా మనకు మొత్తం ఈవెన్గా కలవడం జరుగుతుంది. సో ఇప్పుడు చూపిస్తున్న విధంగా రోట్లో మనం దంచాలి. అలా కొంచెం వాటర్ వేయడం వల్ల ఏమంటే మనకు పచ్చడి అనేది గట్టిగా లేకుండా మనకు తగినంత కన్సిస్టెన్సీలోకి రావడం జరుగుతుంది. సో మాకు వాటర్ అవసరం లేదు అనుకున్న వాళ్ళైతే వేసుకోవద్దు. సో ఇక్కడ చూపించిన విధంగా మనం వాటర్ ఎందుకు వేసాము అంటే కొంచెం పచ్చడి అనేది గట్టిగా ఉంది. సో సాల్ట్ కూడా కొంచెం స్టార్టింగ్లో కొంచెం తక్కువ వేసాము అనిపించి మళ్ళీ కొంచెం ఎక్కువ యాడ్ చేసాము ఫ్రెండ్స్. అంటే మీరు టేస్ట్కి తగినంత మీరైతే సాల్ట్ని పచ్చడిలోకి యాడ్ చేసుకోండి. సో మన పచ్చడి అయితే లాస్ట్ ఎండింగ్కి అయితే వచ్చింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సో మన పచ్చడి అయితే మనకు రెడీ అయిపోతుంది. సో ఇంకా కొంచెం సాల్ట్ లాస్ట్లో వేసాం కదా, అది నలిగేంత వరకు దంచుకోవాలి. మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.